రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ పత్తి పంటలో అనేది మనకు ప్రధాన సమస్య అనేది వచ్చిన పూత అనేది రాలిపోతూ ఉంటుంది. సో మనకు ఈ పూత అనేది అనేక కారణాల వల్ల అసలు రాలిపోవడం జరుగుతుంది. సో దోమ సమస్య, అలాగే తడి, వివిధ తడి ఎక్కువైనా తక్కువైనా కూడా రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో దాంతోపాటు మనకు ఈ మొక్క అనేది ఏపుగా పెరగడం వల్ల కూడా మనకు ఈ పూత పిందెలు అనేది రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో మనం భూమిలో ఈ పూత దశలో నత్రజని శాతం అనేది ఎక్కువగా ఇవ్వడం వల్ల మనకు పూత అనేది రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ విధంగా కాకుండా మనకు మొక్క పెరుగుదల అనేది స్టాప్ అయ్యి మనకు చెట్టుకు సైడ్ కొమ్మలు అనేది అధికంగా వచ్చి ఆ సైడ్ కొమ్మల్లో మనకు పూత అనేది అధికంగా వచ్చి పూత కాత సెట్ అయ్యే విధంగా అయితే మనం ఒక స్ప్రేయింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. సో అది కూడా మనకు ఒక 50 రూపాయల్లో అయితే దొరకడం జరుగుతుంది. సో ఆ ప్రోడక్ట్ అయితే, సో ఆ ప్రోడక్ట్ ఏంటో మీరు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకోండి. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో నేను అందించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్క రైతన్నైతే మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అయిందంటే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో నేను ఇప్పుడు చెప్పబోయే ప్రోడక్ట్ ఏంటంటే ఇది ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అన్న. సో ఇది మొక్క పెరుగుదలను ఆపి మనకు సైడ్ బ్రాంచెస్ అలాగే పూత పిందె అనేది అధికంగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఇది ఒక PGR plant growth regulator. So నేను ఇప్పుడు చెప్పబోయే ఇది ప్రోడక్ట్ అయితే ఏంటంటే సో మనకు 50 రూపాయల్లోనే దొరికే అవకాశం ఉంటుందండి. సో ఒక ఎకరానికి వచ్చి 50 రూపాయలు. సో అంతకంటే ఎక్కువ వచ్చే అవకాశమే ఉండదు. సో దానికి మీరు ఏమైనా కాంబినేషన్లో వేయాలనుకుంటే ఈ దాంతో మ్యాక్సిమం అయితే 150 రూపాయలు అనేది ఇలా అవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్ని సింగిల్గా అయితే స్ప్రే చేయండి. సో అందులో మన ప్రోడక్ట్ ఏంటని తెలుసుకుందాం మొదటగా అయితే. సో మనకు బేయర్ కంపెనీకి చెందిన planofix అండి. సో ఇందులో మనకు టెక్నికల్ ఏంటుందని తెలుసుకుందాం మొదటగా అయితే. ఆల్ఫా నెథలిక్ అసిటిక్ యాసిడ్ అనేది 4.5% అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. ఇందులో టెక్నికల్ అనేది ఇందులో వచ్చి మనకు ఇది మనకు కొన్ని రకాల హార్మోన్స్ అనేది మొక్కకు అందించడం వల్ల మనకు పూత కాత అనేది మనకు మంచిగా వచ్చి కొమ్మలు అనేది సైడ్కి వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఇది మనకు మొక్క పెరుగుదలను ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మొక్క పెరుగుదలను ఆపి మనకు కొమ్మలు అనేది వచ్చి పూత అనేది అధికంగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఇది కొన్ని రకాల హార్మోన్స్ అనేది ఉండడం జరుగుతుంది దీంట్లో వచ్చి planofixలో వచ్చి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు మొక్కకు పూత పిందెలు అనేది అధికంగా రావడం జరుగుతుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి సో ప్రతి ఒక్కరైతే తెలుసుకోండి, దీని డోస్ అయితే పర్ఫెక్ట్గా అయితే వాడుకున్నాను ఈ planofix డోస్ అయితే. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి 30 ml కంటే మించడానికి లేదు. సో ఈ 30 ml కంటే మించడం మినిమం అయితే మనము ఒక ట్యాంక్కి 20 లీటర్ల ట్యాంక్కి 4 ml మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది. సో డోస్ అయితే పర్ఫెక్ట్గా వేసుకోండి. సో దీన్ని పర్ఫెక్ట్ డోస్ వేయలేను నేను అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా అయితే స్ప్రే చేసుకోవద్దండి దీన్ని అయితే. సో డోస్ అయితే పర్ఫెక్ట్గా వాడుకోండి ఈ planofixని అయితే. సో 20 లీటర్ల ట్యాంక్ అయితే మనము ఒక ట్యాంక్కి 4 ml మాత్రమే స్ప్రే కలపాల్సి ఉంటుంది. సో ఆ విధంగా అయితే పర్ఫెక్ట్ డోస్ అంటే, సో ఎందుకైతే నేను ఇంత డోస్ గురించి ఇట్లా మాట్లాడుతున్నాను అయితే వచ్చిన పూత మొత్తం రాలిపోయే అవకాశం ఉంటుంది దీనివల్ల అయితే. సో పూత దశలో మాత్రం దీన్ని స్ప్రే చేసుకుంటే చాలా కరెక్ట్ డోస్లో స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం డోస్ అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకో మొత్తం వచ్చిన పూత పిండి రాలిపోవడం జరుగుతుంది, మొక్క కూడా వాడిపోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు అయితే మీరు 4 ml వేసుకోండి. ఒక 20 లీటర్ల నీటికి అయితే మీరు 4 ml వేసుకోండి. సో మ్యాక్సిమం అయితే 5 ml. So 4 ml వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఒక ఎకరానికి వచ్చి మీరు 30 ml 25 mlని స్ప్రే చేసుకోండి. సో మ్యాక్సిమం అయితే 30 mlకి మించకండి. సో ఈ విధంగా అయితే పత్తిలో మాత్రమే ఈ విధంగా స్ప్రే చేసుకోండి. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఇది మనకు 100 ml ధర మనకు 100 రూపాయలకు లభించడం జరుగుతుంది. సో దీని 100 ml ధర అయితే సో ఆన్లైన్లో అయితే మనకు 120 రూపాయలకు లభిస్తుంది. ఈ planofix వచ్చి బేయర్ కంపెనీకి చెందింది. ఇందులో టెక్నికల్ ఆల్ఫా నెథలిక్స్ అసిటిక్ యాసిడ్ అనేది 4.5% అనేది ఇందులో ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు 13-0-45 అయితే కలిపి స్ప్రే చేసుకోండి. NPK nutrients అయినా 13-0-45. సో ఇందులో మనకు అధిక శాతంలో పొటాషియం అనేది ఉంటుంది కాబట్టి చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. పూత దశలో అనేది మనకు ఈ పొటాషియం అనేది చాలా అవసరం కాబట్టి మొక్కకి దీన్ని అయితే స్ప్రే చేసుకోండి. 13-13-0-45 అయితే కలిపి స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది స్ప్రే చేసుకున్న తర్వాత అయితే మీరు దీన్ని రెండింటిని సింగిల్గా మాత్రమే స్ప్రే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోలో చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరినే చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you for watching.